హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ ఫిఫ్టీ ఫోర్. ఇక విరాజ్ని చెప్పడానికి సిద్ధమై అమ్మ అని పిలిచాడు సుభద్ర గారిని. అందరూ విరాజ్ని చూడడంతో ఈ అమ్మాయి పేరు భవ్య, నా పిఏగా చేస్తుంది. ఈ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం. మీకు ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించండి. కానీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి చాలా బలమైన కారణం ఉంది. అందుకే ఈ అమ్మాయి మెడలో తాళి కట్టి నా దాన్ని చేసుకున్నాను. ఇందులో ఏదైనా తప్పంటూ ఉంటే అది నాదే. కానీ ఈ అమ్మాయి అంటే నాకు ప్రాణమమ్మా. తనకి కూడా నేనంటే చాలా ఇష్టం. కానీ మీ ఎవరికీ చెప్పకుండా, పెద్దలందరి సమ్మతి లేకుండా మేము పెళ్లి చేసుకోవడం తప్పే. మీరేం చేసినా నేను ఇష్టంగా భరిస్తానమ్మా అని వాళ్ళ అన్నయ్య వైపు చూశాడు విరాజ్. విరాజ్ మాటలకి కాసేపు ఎవ్వరూ ఏం మాట్లాడలేకపోయారు. అతడి ఇష్టాన్ని అక్కడ ఎవ్వరూ కాదు అనరు. కానీ ఇలా చెప్పకుండా పెళ్లి చేసుకునే అంత కష్టం ఏం వచ్చింది నీకు? అంతగా దాచిన విషయం ఏమిటి అని బుర్రలు బద్దలు కొట్టుకుంటూ ఆలోచిస్తున్నారు. కానీ ఏమి ఆలోచించినా జరిగింది మారదు కదా. ఇక ఏమీ అనలేక సుభద్ర గారు అనిల్ గారి వైపు, ధీరజ్ వైపు చూస్తారు. ఏం చేద్దాం అన్నట్టుగా. మనల్ని అడగకుండానే ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు అంటే ఆ అమ్మాయి అంటే వాడికి ఎంత ఇష్టమో అర్థమవుతుంది కదా. వాడే పరిస్థితిలో తాళి కట్టాడో ముందు వాళ్ళని ఇంట్లోకి తీసుకురా సుభద్ర అని చెప్పి అనిల్ గారు ఆయన రూమ్లోకి వెళ్ళిపోయారు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక మనం జరిగింది మార్చలేం కదా. వాళ్ళని లోపలికి తీసుకెళ్ళు మమ్మీ అని చెప్పి ధీరజ్ కూడా అతడి బెడ్రూమ్లోకి వెళ్ళడంతో విరాజ్ కళ్ళల్లో కాస్త అప్పుడు రిలీఫ్నెస్ వచ్చింది. సారీ మమ్మీ అని అన్నాడు విరాజ్ గిల్టీగా సుభద్ర గారి చేయి పట్టుకొని. ఆవిడ ఏం మాట్లాడకుండా అమ్మాయిని నీ రూమ్లోకి తీసుకెళ్ళు విరాజ్, తర్వాత మాట్లాడుకుందాం మనం అని ఆవిడ కూడా వెళ్ళిపోవడంతో విరాజ్ భవ్యని తీసుకొని వల్లి ప్రసన్న దగ్గరికి వెళ్ళి మీరు కూడా నా మీద కోపంగా ఉన్నారా అని అడిగాడు. ఏరా మేము లేము అనుకున్నామా? మరి నువ్వు ఇలా చేస్తే కోపం రాదా చెప్పు? కనీసం ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్తే మన వాళ్ళు పెళ్ళైనా చేస్తారు కదలా కదా. మనలో మనం పెళ్ళి కూడా చేయలేనంత పరిస్థితుల్లో ఉన్నామా? ఇలా చెప్పకుండా ఎవరైనా పెళ్లి చేసుకొని వస్తే ఎలా ఉంటుంది వాళ్ళ రియాక్షన్స్ చెప్పు నువ్వు. నువ్వు చేసింది ఏమైనా బాగుందా? నీకు అంతలా పెళ్ళి కావాలి అని అనిపిస్తే ఇంట్లో చెప్తే అయిపోయిద్ది కదా. ఈ అమ్మాయినే తెచ్చి నీకు పెళ్లి చేసేవాళ్ళు. కానీ ఇలా చేసుకోవడం ఏం బాగోలేదురా అన్నయ్య అని ప్రసన్న తన ఐదో నెల కడుపుని వేసుకొని మెల్లిగా కుర్చీలో నుండి లేచి నిలబడింది. సారీ బంగారు తల్లి, నేను కావాలి అని చేయలేదు కదా చేయలేదు కదమ్మా. మీ వదిన అంటే నాకు చాలా ఇష్టం. అనుకోని పరిస్థితుల్లో పెళ్ళి అయిపోయింది అని చెప్పాను కదా.
పైగా పెళ్ళి మా ఇక్కడ జరగలేదు, బెంగళూరులో జరిగింది. ఈ ఒక్కసారికి అన్నయ్యని ఎక్స్క్యూజ్ చేయరా బంగారం అని చెల్లిని బతిమలాడడం మొదలుపెట్టాడు విరాజ్. అక్కడ జరిగే తతంగం అంతా కూడా భవ్య చూస్తూ ఉంటుంది. వల్లి మాత్రం భవ్యనే చూస్తూ ఉంటే భవ్య కూడా వల్లిని చూసి చిన్నగా పెదాలు సాగదీసింది నవ్వి. చెల్లిని బతిమలాడుకున్న తర్వాత వదినని చూస్తూ, సారీ వదినమ్మ, ఇంత పెద్ద విషయం ఇంట్లో దాచినందుకు. కానీ తప్పలేదు, అర్థం చేసుకోండి నా సిచ్యువేషన్ అని అన్నాడు విరాజ్ తల కిందికి వంచేసుకొని. జరిగిందేదో జరిగిపోయింది విరాజ్, తీసుకెళ్ళు నీ భార్యని నీ రూమ్లోకి. అందరం తర్వాత మాట్లాడుకుందాం. అందరూ కాస్త షాక్లో ఉన్నారు. నువ్వు అలా సడన్గా పెళ్లి చేసుకొని వచ్చి అందరికీ షాక్ ఇచ్చావు కదా. దాని నుండి నువ్వు కోలుకోవాలి అంటే అందరికీ చాలా టైం పడుతుంది. ఓకేనా, నువ్వు వెళ్ళు జాగ్రత్త అనగానే thank you వదిన అని పద అని భవ్యని తీసుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు విరాజ్. ఇక విరాజ్ భార్యని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళాక ఇంద్రాణి మాత్రం ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే మన్విత, ఏం ఆలోచిస్తున్నావు నానమ్మ అని అడిగింది. ఇదిగో వీడు తీసుకొచ్చాడు కదా ఒక తోకని, దాని గురించి ఆలోచిస్తున్నానే మనవరాల. ఇది మనకు ఏ విధంగానైనా సహాయపడుతుందా అని ఆలోచిస్తున్నాను. చూస్తుంటే అది అంత మంచి మనిషిలా కనిపించట్లేదే. పైగా ఇలా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకున్నాడు అని అంటే దాని బలవంతమే ఉండుంటుంది దీంట్లో. పైగా ఇంత ఉన్నోడు వీడు దాన్ని చూస్తే కాస్త లేని దానిలాగే కనిపిస్తుంది. చూద్దాం ఈ వ్యవహారం ఎక్కడి వరకు దీ దారితీస్తుందో. అది మనకు ఏ విధంగానైనా సహాయపడితే మనకి కూడా కాస్త లాభమే కదా అని క్రూరమైన ఆలోచనలు అన్నీ నింపుకున్న ఇంద్రాణి అనుకుంటూ మనవరాలికి చెప్తూ ఉంటుంది. నీలాంటి వెధవ తెలివితేటలు ఉన్నదానికి అలాంటిది తోడైతే నాకు ఇంకా లైన్ క్లియర్ అవుతుంది కదా నానమ్మ అని చెప్పింది మన్విత సంతోషంగా. ఒసేయ్, నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా అని అడిగింది ఇంద్రాణి. అబ్బా పొగుడుతున్నానులే నానమ్మ, నీకన్నీ అనుమానాలే. ఇప్పుడే ఇంట్లోకి కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది కదా, మరి ఈ క్యారెక్టర్తో ఏమైనా మా జీవితాల మలుపులు తిరుగుతాయేమో చూడాలి. నువ్వు స్టార్ట్ చేసిన వర్క్ ఇంకా మొదలవనే లేదు. ఏదో వాళ్ళని విడదీస్తాను పొడి చేస్తాను అంటావు కానీ అవన్నీ మనకు వార్నింగ్లు ఇవ్వడమే సరిపోతుంది తప్పితే అసలు మనం అనుకున్నది ఏది జరగట్లేదు. మరి ఇప్పుడు వచ్చిన ఈ అమ్మాయి వల్ల జరుగుతుందో లేదో చూడాలి అని మన్విత భారంగా తన రూమ్లోకి వెళ్తే మనవరాలతో పాటు ఇంద్రాణి కూడా తన రూమ్లోకి వెళ్ళింది. విరాజ్ బాబు భవ్యని తన రూమ్లోకి తీసుకువెళ్ళడంతోనే భవ్య ఆ రూమ్ని అంతా కూడా చుట్టూ నోరు తెరుచుకొని చూస్తూ, ఇంత పెద్దగా ఉందేంటి సార్ మీ రూమ్ అని అడిగింది.
నీకు నచ్చిందా? అని అడిగాడు విరాజ్ ఆమెను గట్టిగా హత్తుకొని. అబ్బా ఏం చేస్తున్నారు విరాజ్ గారు? అసలే నాకు భయంగా ఉంది. మీ వాళ్ళు ఎవరు మన గురించి సరైన రెస్పాన్స్ ఇవ్వలేదు. పెళ్లి చేసుకున్నారు కాబట్టి నేను ఇప్పుడు మీ భార్యను కాబట్టి ఉండాలి అన్నట్టుగా ఉన్నారు. కానీ మనస్ఫూర్తిగా నన్నెవరూ మీ వాళ్ళు అంగీకరించలేదు కదా అని అంది భవ్య విరాజ్ కళ్ళల్లోకి చూస్తూ. ఓయ్ నువ్వు అనుకున్నవన్నీ వెంటనే జరిగిపోవాలి అంటే కుదరదు. నేను చేసిందే ఎదవ పని. మళ్ళీ దానికి మనకన్నీ అనుకూలంగా జరగాలి అంటే కుదరదు. మా వాళ్ళు మనసుల మారే అంతవరకు ఎదురు చూడాలి. అంతే తప్పితే అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. అందుకే కాసేపు ఎదురు చూడడంలో నష్టమేమీ లేదు. అప్పటి వరకు నువ్వు మా ఇంటి కోడలు ఎలా ఉంటుందో మా వదినని చూస్తూ నేర్చుకో. అర్థమైందా? అలాగే మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చినట్టుగా ఉంటే నువ్వే అప్పుడు ఆటోమేటిక్గా అందరికీ నచ్చుతావు. నీకు కూడా ఇంట్లో మనుషులు ఎలా ఉంటారు, అందరూ ఎలా కలిసిమెలిసి ఉంటారో అర్థమవుతుంది. సరేనా? నేను చెప్పిన టిప్స్ ఫాలో అయిపోతే నువ్వు మా ఇంట్లో ఉన్న అందరి మనసులు గెలుచుకోవచ్చు. అప్పుడు నిన్ను అందరూ హ్యాపీగా సంతోషంగా యాక్సెప్ట్ చేస్తారు అని భార్యకి చెప్పాడు విరాజ్. విరాజ్ చెప్పిన మాటలన్నిటికీ ఓకే చెప్పి అతడి కౌగిలిలో ఒదిగిపోయింది భవ్య. సుభద్ర గారు వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి అనిల్ గారు కాస్త గంభీరంగా కనిపించారు ఆవిడకి. చిన్నోడు అలా ఎవరికీ చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకోవడం నాకు నచ్చలేదండి. వీడలా చేస్తాడని అనుకోలేదు. కానీ ఇలా ముక్కు మొహం తెలియని అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాను అనడంలో వాడి ఉద్దేశాలు నాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు అని మనకి చెప్తే మనమే కలిసి వాళ్ళ పెళ్లి చేయలేకపోయే వాళ్ళమా? వాడెందుకు మనం అందరం ఉండి కూడా ఇలాంటి డెసిషన్స్ తీసుకున్నాడు? నాకు అర్థం కావట్లేదండి అని సుభద్ర గారు అనిల్ గారితో చెప్తున్నాడు. చెప్తున్నాడు కదా సుభద్ర, నీ చిన్న కొడుకే చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి అని. వాడే చెప్తాడులే సరైన సమయం వచ్చినప్పుడు. ఆల్రెడీ పెళ్లి చేసుకున్న వచ్చిన వాళ్ళని ఏమంటాం? పచ్చని జంటని విడగొట్టడం అయితే విడగొట్టలేం కదా. పెద్ద కొడుకు పెళ్లి చేశాం కదా గ్రాండ్గా. ఇది మాత్రం ఇలా జరిగింది. ఎవరి జీవితం ఎలా జరగాలి అని రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. మనం అనుకున్నంత మాత్రాన ఏది జరగదు కదా. అన్నీ యాక్సెప్ట్ చేయాలి అంతే అని కాస్త భార్యకే ధైర్యం చెప్పారు అనిల్ గారు. ఆయన మాటలకి కాస్త భారం దిగిపోయినా కూడా విరాజ్ అలా చేయడం ఏమాత్రం నచ్చలేదు సుభద్ర గారికి. ఎందుకంటే చిన్న కొడుకుకి కూడా చాలా గ్రాండ్గా పెళ్లి చేయాలి అని అనుకున్నారు ఆవిడ.
సుభద్ర గారు. కానీ ఆవిడ ఆశ నిరాశ కావడంతో ఎక్కడో చిన్న మూలన బాధ అయితే అలాగే ఉండిపోయింది ఆవిడకి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ అయితే తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.